ఎస్ ట్వంటీ ఫోర్ మీడియా మీడియాకి ఆల్ ద బెస్ట్ అమిత్ అన్నకి శర్మ గారికి రికార్డ్స్ యజమానమైనటువంటి పెద్దలకు అక్బర్ సార్ ముఫకంజా కాలేజ్ డైరెక్టర్ గారికి నాగార్జున రెడ్డి అన్న గారికి కార్పొరేటర్ సంగీత గారికి మా శిల్ప మేడం గారికి అండ్ ఆల్ అదర్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు నా తోటి యువ సోదరులకు నా తోటి కార్యకర్తలకు చిన్నారులకు పెద్దలందరు కూడా నమస్కారం సారీ మొట్టమొదటిగా నేను సారీ చెప్పవలసిన ఎందుకంటే మేము టైం ఫైవ్ ఫైవ్ థర్టీ ఫిక్స్ చేస్తాము కొద్దిగా ఆలస్యమైనందుకు క్షమించవలసిందిగా కోరుకుంటూ మరి నేను చిన్నతనంలో ఆర్కిటెక్చర్ కంప్లీట్ చేసిన తర్వాత వెన్ ఐ ఫినిష్ మై ఆర్కిటెక్చర్ ఇన్ టూ థౌజండ్ సెవెన్ సార్ ఐ వాజ్ వెరీ మచ్ ఇంట్రెస్టెడ్ టు సర్వ్ ది సొసైటీ దట్ ఇంటస్ట్ బై సీయింగ్ మై ఫాదర్ హెల్పింగ్ ద సోసైటీస్ లోకేల్టీ ఫ్రమ్ ఉస్ యూనివర్సిటీ ఫ్రెండ్ అండ్ రిక్వెస్ట్ మీ టూ సప ఫైవ్ ఫర్ ద బీఎస్ ఎట్ టైం నో దర్ సమ్ కాంపి ఎగ్జామ్స్ దవర్మెంట్ జాబ్స్ ఐ వాస్ వెరీ స్మాల ఐ వాస్ ట్వంటీ ఫోర్ ఐ వాస్ అవేర్ ఆఫ్ జాబ్స్ సో ఐ వాంట్బౌట్ ది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సివిల్స్ ఐ క్వంట్ నో అండ్ విత్ ద రిక్వెస్ట్ ఐ స్టడీ దర్ బ్యాక్గ్రౌండ్స్ ఐ స్టడీ దర్ ఫ్యామిలీస్ బై సీయింగ్ దర్ ఫ్యామిలీస్ ఐ ఫెల్ట్ వెరీ నో దే ఆర్ ఫ్రోమ్ మహబూబ్ నగర్ నల్గొండ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ తెలంగాణ వేర్ దే హర్క్ త్రీ టైమ్స్ టుట్ So, I studied their families, I have identified, I spoke to one uh, institute, uh -huh. we have hired multiple lecturers, we have sponsored around 1200 people for DSC coaching. Out of which they have got, around 50-60 people have got, go have become government teachers. So, I just supported them. Later on, after two years, all the students have come to me to felicitate to uh, wish me at that time i was discussing with those teachers so what would they do for that uh, what would they do for the society how the government will uh, support these teachers and what are the fee structures whether they can survive or not i was inquiring about those students then they were like we, we will get four thousand rupees salary and then four thousand rupees you cannot afford even effort for a room rent. then how can we सो देर विंथ्स टू फर्द प्रॉविशन पीरियड अरउंड ट्वेंटी थाउजेंड सैलरी पर मत टूडेटिंग अराउंड सेवेंटी एउसटिंग एनक्रेजिंग दम फॉर वेरियचिंग काचिंग विगन देर समर्टी फार्टी का सोसायटी अराउंड फिफ्टी सिक्सटी पीपल टीचर्स इन दोसईटी एंड होम गार्ड्स एंड वेरियस वेव అండ్ విత్ విత్ మై సర్వీసెస్ వన్ డేస్ ఇన్ దోస్ డేస్ హీ గోట్ నో దా వెరీ ఇన్ దిస్ ఏరియా అండ్ గుడ్ ఓల్డ్ ఫ్రెండ్స్ ఆఫ్ మై ఫాదర్ సో హీ అండ్ మై ఫాదర్ డిస్కస్డ్ అండ్ యూ హెవ్ వెల్కమ్ టు మీ ఫర్ ఇస్ పార్టీ టూ సపోర్ట్ ఇన్ మోర్ నంబర్ హీ హవ గివెన్ మీ ఆపర్చునిటీ ఇన్ వెరీ యంగ్ ఏజ్ ఆయ్ వోజ ట్వెంటీ ఫోర్ ఎట్ ద ఫస్ట్ టైం ఐ Contested from, yeah. as a corporate from Yusuf Gouda. and seeing my activities, he, support, he encouraged me in 2014 also. Uh, I can't contested as an MLA. But apart from political career, I am, be, I am being in public and serving the people in the society. And later on, when I was neutral, when some political back, ends, back of me, some politicians and a few corrupt officers, I was neutral, but I, I never stopped my service. ైన్ ఐమ్ కంటూ డూయింగ్ సోషల్ ఆక్టివిటీస్ రిగార్డింగ్ ఎడ్యుకేషన్ ఎంప్లైస్ త్రిబుల్ వర్డ్స్ ఆర్ ఐమిసింగ్ దాట్ ఎవర్ బెస్ట్ ఎన్కరేజ్ త్రిబుల్ జస్ట్ ఇన్ జూబ్రీస్ తెలంగాణ విత్ బింగ్స్ మై ఐఫ్ జర్నీ రీసెంట్లీ ముఖ్యమంత్రి గారు సిఎం గారు రేవంత్ రెడ్డి అన్న అప్రోచ్డ్ ఫ్యామిలీ అండ్ రిక్వెస్టెడ్ సపోర్ట్ ద కాంగ్రెస్ పార్టీ బిఫోర్ దట్ నన్ వాస్ ఇంట్రెస్టెడ్ కమ్ టు మీ బట్ విత్ రేవంత్ కీప్ కాంగ్రెస్ పార్టీ Without expecting anything, I supported Azerbaijan to make Congress in Jubilees. We tried our best. Many of the youngsters tried for success in Congress, but unfortunately, today elections are coming. Uh, and definitely, sir, with people like elders, with uh, all your blessing, we, we will all the youngsters of the Jubilees will try hard for tomorrow's future Congress in Jubilees and in city, and. Uh, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రేవంత్ అన్న మహిళలకు ఇచ్చే ప్రాధాన్యం మీ అందరూ చూస్తున్నారు మొత్తం మొదటి ఫ్రీ బస్సు దాని తర్వాత కోటి మహిళలు కోటీశ్వరు కావాలనే కోరిక రేవంత్ అన్నకు ఎట్లయితే మేము ఆర్గనైజేషన్ తర్వాత చిన్న చిన్నగా సేవా కార్యక్రమాలు చేస్తూ మహిళలను ఎంకరేజ్ చేస్తున్నామో రాష్ట్ర వ్యాప్త మహిళలందరూ కూడా కోటి శ్వర కావాలన్న కోరిక రేవంత్ అన్నది కాంగ్రెస్ పార్టీ అది క్లాప్స్ కొట్టాలి కదా అంత పెద్ద మహిళలు అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు గ్యాస్ ఇస్తున్నారు మనకి ఇంకా ఈరోజు కాన్స్టిట్యసీలో ఈ యొక్క కార్యక్రమం నవ్య నిర్మాణ అండ్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమం ఇది ఇక్కడ చాలా మంది ఆ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు నా కుటుంబ సభ్యులకి నా తోటి సోదరులకి

ంగ్స్ మంత్ రిపీటెడ్లీ భవిష్యత్తులో కూడా వెరీ కాన్ఫిడెంట్ ఎంటైర్ జూబ్స్ గత ఎప్పుడు కూడా కానీ డెవలప్మెంట్స్ కంప్లీట్ గా జరిగి శాశ్వత పరిష్కారాలు ఈ జూబిలిస్ జరుగుతాయని చెప్పి పూర్తి నమ్మకం మాకు ఉంది అండ్ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంకి ఒక స్త్రీ అంటే వెల్కమ్ టు ఎస్ ట్వంటీ ఫోర్ మీడియా ఈరోజు నవయువ నిర్మాణ ఫౌండర్ నవీన్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం అసలు రెండు వేల మందికి పైగా గర్భవతులకు శ్రీమంతం చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది అలాగే చిన్నపిల్లలకు అన్న ప్రసన్న చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది అనేది ఆయన అడిగి తెలుసుకుందాం నమస్తే అండి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందండి ఎందుకు రెండు వేల మందికి పైగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే వీళ్ళందరినీ ఒక చోట గ్యాదర్ చేసి సామూహికంగా శ్రీమంతం చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ఈ రోజు పుట్టినటువంటి ఆలో ఈరోజు పుట్టినటువంటి ఆలోచన కాదు అది యాక్చువల్లీ సెప్టెంబర్ వన్ టు సెవెన్ ఈజ్ న్యూట్రిషన్ వీక్ పౌష్టికాహార దినోత్సవాలు అని అంటారు అది కేంద్ర ప్రభుత్వం అప్పట్లో ఇప్పుడు డిసైడ్ చేసినటువంటి డేట్స్ ఈ న్యూట్రిషన్ వీక్లో ప్రెగ్నెంట్ ఉమెన్కి మంచి ఆహారం అందించాలని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రౌండ్ లెవెల్లో అంగన్వాడీస్ వీళ్ళంతా కూడా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాలు అందిస్తూ ఉంటారు ఒక పది సంవత్సరాల క్రితం నా దగ్గరికి ఒక అంగన్వాడీ టీచర్ వచ్చి అన్న ఈ సమయంలో ఇట్లాంటి ఆహారాలు ఇవ్వాలి వాళ్ళకి అవేర్నెస్ గురించి మాకు సపోర్ట్ చేయండి ప్లస్ శ్రీమంతం చేసుకోలేని మహిళలు ఎంతోమంది ఉన్నారు సపోర్ట్ చేయండి అంటే మా ఆర్గనైజేషన్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మేము అది చూసి నా దగ్గర వచ్చినారు సో అప్పుడు నాకు ఒక దీని మీద అసలు న్యూట్రిషన్ డే ఉంటుంది అని ఒక చిన్న స్టడీ చేయడం జరిగింది ఇమీడియట్గా ఆ రోజులలో వంద మందికి ఎవ్రీ ఇయర్ హండ్రెడ్ టు టూ హండ్రెడ్ పీపుల్ వీ డూ ఎప్పుడు చేస్తూనే ఉంటాము ఈరోజు కొత్తగా ఏం చేయట్లేదు సో న్యూట్రిషన్ వీక్ సందర్భంగా మేము చేస్తున్నాము ఈరోజు ఏంటంటే జూబ్లీల్స్ కాన్స్టెన్సీ వైడ్గా దాదాపు పదిహేను వందల మంది చిల్లర ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ రెండు వందల మంది చిన్నారులకు అన్నప్రసన్న కార్యక్రమం చేయడం జరిగింది దీనికి సహకరించినటువంటి నా మిత్రులకు నా ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు నా ఫాలోవర్స్కి పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎస్పెషల్ ఏం కాదు న్యూట్రిషన్ విక్ కాబట్టి ఈ సమయంలో చేయాలి కాబట్టి చేస్తాం అయితే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఈ కార్యక్రమం పేరు చోటు సంపాదించుకుంది అసలు అనుకున్నారా మీకు మీరు ఈ కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఇలాంటి అవార్డ్స్ వస్తారు వరల్డ్ ఏదైతే అనుకున్నారా అసలు అంటే నేను నా లైఫ్ ఇప్పుడు మా నవ్యూ నిర్మాణ సంస్థ స్టార్ట్ చేసి దాదాపు పదిహేడు సంవత్సరాలు అవుతుంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కానీ నేను ఏదో రికార్డ్స్ సాధించాలనే ఉద్దేశంతో సేవ చేయట్లేదు టూ థౌజండ్ నైన్లోనే మేము దాదాపు ఐదు వందల మంది విద్యార్థులకి డిఎస్సి కోచింగ్ ఇప్పిస్తే యాభై మంది టీచర్లు అయినారు బట్ నేను ఏ రికార్డ్స్కి అప్లికేషన్ అట్లా ఏం పెట్టుకోలేదు బట్ ఈరోజు నా స్నేహితులు ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి వాళ్ళు ఏదో ఫాలో అప్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు దీని మీద నిన్నటి నుండి ఫాలో అప్ చేసి స్టడీ చేసి ఈరోజు ఈ డయాస్ మీద నాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్ అండ్ తెలుగు రికార్డ్స్ అని దాదాపు నాలుగు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది నేను ఐఎమ్ వెరీ హ్యాపీ ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ బట్ ఏదో రికార్డ్ సాధించాలని కాదు బట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అయితే మీకు ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ మీకు మీరు ఎవరికి చెప్పారు అలాగే ఎలా ఫాలోఅప్ చేశారు ఇంత పెద్ద కార్యక్రమమ్మా అంటే ఇది ఇది చాలా వెరీ టెన్ ఇయర్స్ బ్యాకే నేను ఇది చేసే నాకు ఈ కాన్సెప్ట్ చేసినప్పుడు నా దృష్టికి లోకల్ అంగన్వాడీ వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు నేను మా ఫ్యామిలీలో డిస్కస్ చేసినాను నేను మా మమ్మీ మా వైఫ్తో డిస్కస్ చేసి అరే ఇట్లాంటి పరిస్థితి ఉంది చాలామంది రోజు కూలీ పనులు చేసుకునేటోళ్ళు ప్రే ఈ సంబరాలు చేసుకోలేని పరిస్థితులు ఉన్నారంట అని చెప్పి ఒక చిన్న స్టడీ చేసినామని ఫ్యామిలీలో డిస్కస్ చేసి అరే మనం చేద్దాము అని చెప్పి అట్లా స్టార్ట్ అయ్యింది మా ఫ్యామిలీ అంతా ఈరోజు కూడా మా మదరు మా పిన్ని నా భార్య నా చెల్లెలు నా కజిన్స్ దాదాపు టూ హండ్రెడ్ మెంబెర్స్ మా ఫీమేల్స్ అందరూ కూడా దీనికి పిండి వంటలు మా వాళ్ళు చేసినారు గాజులు సెల్ గాజులు కానీ చీరలు కానీ పండ్లు కానీ అన్నిటి కూడా మా కుటుంబ సభ్యులే చేసి కుటుంబ సభ్యులు నా వెల్విషర్స్ ఫ్రెండ్స్ అందరు కలయికతో ఈ యొక్క కార్యక్రమం చేసినాం మంచి వచ్చినటువంటి ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ చిన్నపిల్లల తల్లిదండ్రులు కానీ ఇది ఒక పండగ వాతావరణంగా అనుకోవడం చాలా సంతోషమైన విషయం ఇక్కడ కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా జరిగినటువంటి కార్యక్రమం దీంట్లో ఈరోజు మిలాద్ మన వినాయక చవితి సెలబ్రేషన్స్ అండ్ టీచర్స్ డే అన్నీ కలిసి రావడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాము ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది అందరూ చాలా సంతోషంగా ఉన్నారు చాలా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు